అరే గత బండ్డబెట్టిరు చెప్తే అయిపోతాయి కదా ఏమైంది చెప్పు అని వచ్చి బండిడబెట్టారు అది అంటే నేను ఏం చెప్పాలి ఏమైంది ఏంది కదా అరే అది ఎందుకు నాకు ఆల్రెడీ అన్నాడు చెప్పారు మాట్లాడుతు వెతుకపో ఏనా చూసుకోపో కావాలంటే

केके डाउन ओवन किरलसो एडिक उठ्नड मेम बद्न ओवन किरलसो ओवन किरलसो సో మేమైతే ఇప్పుడే జస్ట్ ఇప్పుడే శ్రీశ్రామ్ రీచ్ అయినామనమాట సో ఆడ అన్న వాళ్ళని కూడా అడిగినాము ఇమ్రాన్ అన్న వాళ్ళు అంటే వచ్చిరని చెప్పారు ఏమని చెప్పారు వచ్చి అంటే ఎట్లా అంటే మీరేం ఇంత లేట్ వస్తున్నారు అంటే వాళ్ళు ముందు వచ్చినట్టే ఉన్నారు మీరేం మరీ ఇంత చెయ్యొద్దు నేను అసలు వీడియో వీడియో పరంగా తీసుకోవాలా మరి అసలు నేను ఇంత సీరియస్ గా తీసుకోని ఎందుకు తీసుకోవాలా ఇది లేదు ఏం లేదు మజాగా కాదు ఈవినింగ్ ఈవినింగ్ కూపంలా తీ బండి అంటే తీసినాము కానీ చుక్కలు కనిపించేసినాయి ఆడున్నారో లేదో ఎందుకంటే ఇటు వీళ్ళు వచ్చే ఉంటారు కదా మరి ముందు టైమ్ ఇప్పుడు అవుతుంది అంటే వీడియో పెట్టుకునే పోదాము ఎందుకంటే తక్కువ దొరికిపోయారు అనుకో లైవ్ లైవ్ ఉండే మనం అయితే ఇప్పుడు ఆ రూట్ కి స్టార్ట్ అయినాకైతే ఇస్తామనమాట మొత్తానికి ఏం తెలియదు చూడరు అలా చూడు ఆ అదే లేదు దారున జూట్ కార్ లేదు ఆ బాగుంది పట్టుకో వీడియో ఏ అన్న పట్టుకో అన్నేడి ఇంజెడి అన్న అన్నేడి ఏడి అన్న అరే గట్ట బండ్డబెట్ చెప్తే అయిపోతాయి కదా ఏమైంది చెప్పు అని వచ్చి బండి అది అంటే ఏం చెప్పాలి ఏమైంది ఏంది అరే ఎందుకు నాకు ఆల్రెడీ చెప్పారు చూడు అరే ధమాకిటా ఖరాబ్ అయింది అనికో అదే అదే చూడ రే ఎట్రాబో ఎట్రా చూసుకోమాలి ఎందుకు మాను ఎందుకు అన్న

మాట్లాడతారు మీరు వచ్చి ఏమైందో వీళ్ళు వచ్చినా నేను అనుకుంటే చెప్పాలా నేను వీడియో ఆయన పైన రివెంజ్ మా పైన ఆయన రివెంజ్ ఆయన పైన మేము రివెంజ్ చేస్తున్నామా ఏం చేసిండు మా మా నా కారు అండ్ నా జీపు తీసుకొని ఏమంటారు శ్రీశైలం డ్యామ్ లో లేదా నా అగర్జన సాగర్ డ్యామ్ లో వాడేస్తాడంటే

లాగా మధ్యాహ్నం నుండి తిరుగుతున్నాం ఇప్పుడు కాదు మధ్యాహ్నం నుంచి కాదు కట్టపా సాయంత్రం నుంచి తిరుగుతున్నాము నీకు చేసినాము రివేంజ్ చేయలేము అన్నవాళ్ళు కూడా చేసేవా మీద కానీ ఇంత ఇంత టూ చేయలే కదా మొత్తం మొత్తం పోలీసు వాళ్ళకి సంబంధించిన ఉన్నారు నైట్ ఒకటి ఎట్లా మీరు చెప్తుంది దండం చేసి

మనం ఎంత దూరము ఒక తో నచ్చినాము ఇప్పుడు మనం పిచ్చి లెక్కలు చేసాం మనకు ఏదో బండి కాదు ఆళ్ళ బండ్లు కనిపిస్తుంది అల్లే కనిపిస్తలేడుతుంది కదరా డి అరే గి రాత్రి ఓడి ఉంటారా డామ్ దగ్గర పోల్చొలు తిరుగుతారా లట్టు కట్టలు పట్టుకొని చెప్తే అర్థం చేసుకుంటలే మీరు చప్పదాకా ఒకసారి మీరే ఫోన్ చేయండి అన్న కేడుకోవడం మీరు అడుగుతాయి అన్న తో ఒక అన్న వస్తుంది గడ్డం అన్న తెలుసా ప్రసాద్ అన్న పేరు తెలియదు నాకు అన్న కూడా వచ్చి ఇంకో నేను చెప్తే ఏమైంది ఒక ఆటోలా జీప్ అయితే కనిపించింది దాంట్లో బండి కూడా ఉంది ఆటో తెల్ల ఆటో వీడికి పోయింది ఇప్పుడు మన మన కెమెరాలు ఉన్నాయి కదా ఆ కెమెరా యాక్సెస్ ఉంటా ఒకసారి తీసుకో మన దగ్గర లేదు యాక్సెస్ కేప్ అయిన దగ్గర ఇప్పుడు అబద్ధాలు ఆడదు కట్టప్ప ఇప్పుడు నువ్వేమన్నావు ఇప్పుడు నువ్వేమన్నావు చూసా చూస్తారా నీ ఏడ ఏడవతికినా దొరకరు మీకు అర్థమవుతుందా మీరు ఏడవెత్తికినాడికి రాలేదు రాదే బాబు ఉట్టిగా అర్థం చేసుకోను కుక్కల కొర్రలకు అర్థమవుతుందా ఇగో ఏమన్నా ప్రాబ్లం అయితే చీకట్ల నైట్ లా ఎవరికి అడుగుతా జీప్ ఇప్పుడు ఇస్తే అరే అన్నా ఒకటి చెప్తే హర్షా భాయ్ నైట్ టైమ్ లో మీరు రాంగ్ టైమ్ లో మీరు ఇక్కడికి వచ్చారు అరే రాంగ్ టైమ్ లా మీరు ఇడికి వచ్చారు రా ఇక్కడ తల మీద ఇక్కడికి వచ్చారు మీరు ఇప్పుడు ఏమన్నా అయితే నైట్ టైం అడుగుతారు ఎంత బై కాదని చెప్తాను ఈ టైం మంచిది కాదు రోజులు మంచి ఇప్పుడే మంచిది కాదా లేకపోతే అన్న మంచిది కాదా లేకపోతే ఎక్కడ అన్న వచ్చిన చూస్తాను చెప్పు చెప్పిన రివెంజులు మాకొద్దు మాతో కాదు

చెప్పు కట్టప్పా కాదు తిరుగుడు కాదు ఏం కాదు నువ్వు అర్థం చేసుకొని చెప్పింది ఒక మాట విను ఈ టైంలో తిరుగుడు ఏడికి వస్తా అని చెప్పిండుగా అన్నా ఇడికి రాలే ఎన్ని సార్లు అడిగిన ఇదే మాట నువ్వు కొంచెం అర్థం చేసుకుంటే నీకు మరి ఏడికి పోతుడు మాట చెప్పు నాకేడికి వస్తాను మీకు చెప్పిండా చె పిండు కట్టపాడు కూడా చెప్పి కట్టపా నాకు ఎట్లా ఇస్తారు వాళ్ళ పోస్ట్ ఎట్లా ఇస్తారు అరే వాళ్ళు ఎప్పుడు ఏదో ఏదో చెప్తానే ఉంటారు అన్న గురించి మంచి బబ్బు చెప్పింది నేను ఒకసారి టైం కరెక్ట్ కాదు ఏ చూడు అన్న లేడు ఆ పండు పండుగ ఉంటే చాలు నాకు పిచ్చోళ్ళక్క మాట్లాడితే ఒకసారి చెప్పింది నిన్ రానాయనసారి గల్లై లేదు ఊరు రాదు ఊరాది డైలెట్ వయసు బండి తీస్తుండ్రు పిచ్చోళ్ళ

మీరు బండి పెట్టేస్తారు ఎవరు ఈ ఉన్నా ఎవరైనా అడుగుతారు బాధ్యతలు అప్ప చెప్పినప్పుడు నాలు అంటున్నా నేను

ఒక మాట ఆగ్రహం ఏమని బయట ఏమన్నా నైట్లు అయితే మాకు పంచాయత్ పెద్ద పంచాయతీ వద్దు నీకు దండం చేసి రిక్వెస్ట్ చేసి ఉంటే పొద్దున మాట్లాడుకోండి మీరు నువ్వు వద్దు అంటే మేము బోమ్ అర్థమైందా వద్దు తాగుతున్నాం కదా నువ్వు కింద మేము అర్థమైంది తీసుకునే నమ్మవా ఒకసారి నువ్వు నమ్మను కళ్ళు తిరుగుతున్నాయి ఒకసారి పాతల గంగ లేకపోతే వచ్చేసాం కదా ఏడాది అంటే నిమిషం మా నమ్మకం కోసం ఒక్కసారి

నువ్వు మమ్మల్ని చంపే చాలా డౌట్ ఈడ లేకపోతే మేము వేరే దగ్గర ఏడు అని చెప్తాను ఇట్లా చేస్తున్నాం రాబోయే నువ్వు ఎందుకు నువ్వు ఏదో రైట్ రూబాబ్ రూబాబు చేసిన మారా మేము కదా మంచి చెప్తున్నా లేడు కదా లేడు ఒకవేళ ఉంటే నువ్వు ఇప్పటి నుంచి నన్ను అరే హర్ష అని కూడా వీళ్ళొచ్చు నీకు నాకు ఇంకొక మాటలు కూడా ఉండే ఒకవేళ ఒకవేళ వచ్చి ఉంటే రాలే రాకపోతే నేను మాట్లాడాను వచ్చిన నాకు తెలిసిందా అరే మీరు మీరు కొట్లాడి నాకుతో వచ్చి తిను పండుకుంటా తప్పు మాట్లాడారు వేరే ఫ్రస్ట్రేషన్ లో వచ్చినాము అది అట్లా మాట్లాడిండేమో సరే రాలేదు మేమే కొంచెం చూద్దాం అనుకుంటున్నాం దానికి గుడి నువ్వు వస్తలేవు వదిలేసి నడుచుకుంటాను చూద్దాం లేకపోతే బండిది నడుచుకుంటా కాదు ఆ బండి సంబంధం లేదని చెప్పు ఏం సంబంధం లేదని చెప్పు బండి తలం చేయలేదు నాకు అవసరం లేదు అదే వద్దు వద్దు మరి

మా ఇష్టము ఏమంది తిరుగుతాం పండిది అండి పో హర్ష నువ్వు చిన్న పిల్లగా రెచ్చగొట్టింది నేను కాదు అన్న వీడియో కాల్ చేసి రెచ్చగొట్టి ఇంకొకటి అరే వద్దురా చెప్తే ఏమంటారు తెలుసా రివెంజ్ల నాతో నించో నవ్వి నవ్వు ఇప్పుడు నా బండ్లు పోతుంటే నువ్వు ఏం బిక్కున్నావు అంటాడు నేను ఏం చెప్పాల సమాధానం నా దగ్గర ఎప్పుడు ఐదు గంటలకి ఐదు గంటలకు బయలుదేరినాం వచ్చేవారికి అసలు చేయనుంటారు చెప్తుంటే కదా ఇంత ఫోన్ రాలే అన్నావు కదా అని చెప్తున్నా పది నిమిషాలు రాలేవా ఆడు ఉన్నాడో లేడో దోగంటాబా వచ్చి మళ్ళా ఏంద్రా మేము హైదరాబాద్ పోతున్నాం అన్న మేము హైదరాబాద్ పోతున్నాడు ఉన్నాడా లేట్ కదా ఎవరు లేరు కదా ఎవరు లేరు కదా హైదరాబాద్ అదే మేము హైదరాబాద్ పోతాం అన్నట్లే పొద్దునెల్లుండి సీటా టైంలో మీకు ఆ టోలేరు హైదరాబాద్ ఎట్లా పోతారు లేట్ అవుతుంది మ్యామ్ ఒక్కసారి మా పరిస్థితి కూడా అర్థం చేసుకొని ఉందింటే ఇన్ని మాట్లాడకు మా ఇట్లా మాట్లాడ కట్టప్ప ఇచ్చ వచ్చినాం కట్ట ఒక రూపాయలు ఒక రూపాయి లేదు ఇంకో బాగా ఇచ్చిండు పైసలు ఒక్క రూపాయి లేదు లేకున్నాను కూడా అన్న వీడియో కాల్ చూసాడు ఏడుస్తుండని వచ్చినాం ఊరికి వచ్చినాం మేము నువ్వు అంటున్నావు కదా నన్ను నువ్వు కూడా ఇట్లా చేసినావు అని మరి రివేంజ్ మేము కూడా కలిసి అంటున్నారు సార్ నేను పది నిమిషాలు కిందకి వచ్చి ఉంటే ఇదంతా కాకపోతే అక్కడ లేరు అంటే లే మేము బండి తీసుకో మేము బండి పైన ఇంటికి పోతున్నాము ఇంటికి టైం ఇడివరా టోల్ ఇడివరు మీరు హైదరాబాద్ చెప్పు వేరే అంటాం మేము పండుకొని మరి తిని పండుకొని అంటాం మేము

ఏమైనా చేస్తుంటే బండి బండి లోపల పెట్టేస్తా నీ బండి నేను లోపల పెట్టేస్తా పోతారుంటాబాని కొంచెం అరే బండి అరే ఇప్పుడు